మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar. Nine two nine five nine zero nine eight one nine ఇది నా నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా, ఇంకా అది గోచారం గురించి ఇంకేం అడగద్దండి. ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పలానా పేరండి, ఏ మీన రాశికి ఎలా, అవే కదండి మరి చెప్తున్నాం, అవి ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదో కాదు. మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా, ఏ పురోహితుడిని అడిగినా, పురోహితులు అక్కర్లేదండి దీనికి. చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు, రాశి ఏ రాశికి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు. అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది. దాని గురించి అయితే మాట్లాడండి, నేను మాట్లాడతాను, మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా. అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ, నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా, చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడను అయ్యా. అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ, మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశి, అది చిన్న చిన్న సమస్యలండి అవి. మీకు ఉన్నంత తీరికగా, అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు, ఒక్కోసారి మీకు తీరిక ఉండదు, కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే, కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము. అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి, మీ పేరు రండి నాదని చెప్పేసి కూడా అడగద్దండి. ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి, అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పదిహేనవ తారీఖున. ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏవి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు, రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి, అంటే వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు, ఏ ఫలితాలు ఏ ఏ రాశుల వరకు ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగవ తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని, ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనవ తారీఖు వరకు ఉంటారు. తదుపరి జూలై పద్నాలుగు వరకు, అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది. నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనవ తారీఖు వరకు మిథున రాశిలోను, తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతున్నదండి. కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు. రవి సంక్రమణం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. రవి వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు. అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు. ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా మన తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము. ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది పితృదేవతకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటివి పితృకార్యాలకి అంటే ఆ తర్పణాలు వదులుకోవడానికి వాటికి కూడా సరే. ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ dhanu రాశి వారికి రవి యొక్క మిథున సంక్రమణం అంటే నెల రోజుల పాటు అక్కడ జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు నెల రోజుల పాటు ఏడవ స్థానం అయినటువంటి మిథున రాశిలో సంచారం చేస్తారు. ఈ రాశులు ఏడవ స్థానంలో వారు సంచారం చేయటం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ dhanu రాశి వారికి కలగబోతున్నాయి, ఇవ్వబోతున్నారు ఆయన అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సామంత జన విద్వేష దారా పీడా సుతామయం ఉత్సాహభంగ కార్యాణి గోచరే సప్తమే రవౌ అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. రవి ఏడవ రాశిలో గనక సంచరించేటట్టయితే గోచార రీత్యా బంధుమిత్ర పరివారాలందరూ కూడా ఆళ్లే కాకుండా తెలుసున్నవాళ్ళు, తెలియని వాళ్ళు, దూరం వాళ్ళు, దగ్గర వాళ్ళు అందరూ కూడా ఎందుకునో ఆ కారణంగా మనకి విరోధం పెంచుకుంటూ ఉంటారు మనతోటి.
ఈ విధమైనటువంటి అందరితో విద్వేషం పెరిగేటట్టు అవకాశం ఉంటుంది. అలాగే కళత్రమునకు అంటే భార్య భార్యకు సంతానానికి కూడా శరీర పీడ అంటే అనారోగ్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఉత్సాహ భంగం, మీరు ఎంతో ఉత్సాహంగా ఏదో పని చేసినప్పటికీ కూడా ఉత్సాహం అనేది కానరాదు, కనిపించదు. మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధించలేనప్పుడు, ఫెయిల్యూర్ కనబడినప్పుడు, అంటే ఓడిపోయినప్పుడు మీకు ఉత్సాహం ఎలా కలుగుతుందండి? అంచేత ఉత్సాహానికి భంగం కలుగుతుంది. ఏ పని ప్రయత్నం చేసినా కూడా ఆ పనిలో అపజయమే ఎదురవుతూ ఉంటుందంట. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు అందించారు. కాబట్టి ఈ విధ దుష్ప్రభావాలే ఎక్కువగా ఉన్నాయి. మీరు కూడా మనం చెప్పుకున్నటువంటి నవగ్రహాలు సంబంధించిన శ్లోకాలు వీలుంటే రోజు దగ్గరలో గుడి అందుబాటులో వాకబుల్ డిస్టెన్స్లో మీ ఆఫీసుకి కానీ మీ ఎక్కడైతే వ్యాపారానికి కానీ అడ్డంకి రాని సమయాన్ని బట్టి ఏదో ఎంచుకున్న రోజులో మీరు పొద్దుటే గుడి వెళ్ళి, అలవాటు ఉంటుందండి కొంతమందికి, వాళ్ళు ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు స్నానం చేసిన వెంటనే ఇంటి దగ్గర కాఫీ కూడా తాగకుండా గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న నవగ్రహాల చుట్టూ తిరిగి ఇంటికి పోయేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అది ఎంత శుభప్రదమైన అలవాటు అండి అది. ఆ విధంగా కనుక మీరు చేసినట్టయితే వాళ్ళు ఒక నలభై రోజులు, వారం రోజులు, పది రోజులు ఇది లెక్కలేదండి వాళ్ళకి. నిత్యము నీ జీవితంలో ఒక భాగం అంతే అది. That's all. ఇంటి ఇంటి దగ్గర పూజ ఇంటి దగ్గర ఉంటుంది, గుడికి కూడా వెళ్ళి, ఎందుకంటే మన ఇంటి దగ్గర చేసే పూజ మనకి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ ఉండదు కదండి. మనం భక్తి ప్రధానం, ప్రాణప్రతిష్ఠ ఉందా లేదా అనే దానికంటే అక్కడైతే పండితుల చేత గుడి కట్టినప్పుడు ప్రాణప్రతిష్ఠ కూడా చేయిస్తారు కాబట్టి అక్కడ రోజు నిత్యం విశేషమైన పూజలు ఆ పూజారి గారు చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ క్షేత్ర మహత్యం అని చెప్పేసి ఏర్పడుతుంది. తద్వారా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చేత ఇంట్లో పూజ చేసేసుకుని గుడికి వెళ్ళి ఆ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాతే కాఫీ తాగేసి టిఫిన్ తినేసి ఆఫీసుకు పోతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఉన్నారండి, కొంత చాలామందిని చూశాను నేను కూడా. ఇతనితో పాటుగా నాలుగేళ్ల పిల్లవాడు, ఐదేళ్ల పిల్లవాడు, ఆరేళ్ల పిల్లవాడు, టెన్త్ క్లాస్ దాకా చదివేటట్టు పిల్లవాళ్ళని కూడా ఈయన కూడా ఈయనతో పాటుగా గుడికి రోజు తీసుకొస్తాడు. అది ఎంత ఆయన జీవితంలో, ఆ కుర్రవాడి జీవితంలో ఏ రోజు తప్పుడు ఆలోచన కానీ, తప్పుడు కార్యాలు చేయటం కానీ ఇట్లాంటివన్నీ ఏం ఉండవండి. చిన్నప్పటి నుంచి ఆ గుడికి వెళ్ళటం, ఆ భగవంతుడి దర్శనం చేసుకోవటం, ఆ భగవన్నామ స్మరణ చేసుకోవటం జన జీవితంలో ఎంతో ఉన్నతికి, అంటే డబ్బులు ఆర్థికంగా పది మేళ్ళ కట్టాడు, ఇరవై మేళ్ళ అవి కాదండి.
ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితికి చేరేటటువంటి అవకాశం ఆ పిల్లలకు వస్తుందండి. అది కొంచెం శ్రద్ధ తండ్రి తీసుకోవాలి. తీసుకుంటే ఆ పిల్లవాడు డబ్బులు ఉండే పోని ఉండదు వేరే విషయం, ఇవేవి శాశ్వతం కాదు, అశాశ్వతమైనటువంటి వాడికి వాడి జన్మ సార్థకం అయిపోతుంది. ఎందుకైతే మానవ జన్మెత్తేమో మనలో నిజంగా చెప్పుకోవాలంటే మనలో ఎంతమంది జన్మను సార్థకం చేసుకుంటున్నామండి. మనిషిని భిన్నంగా ఎందుకు పుట్టించాడు అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో? అది దాన్ని సాధించడానికి ఎంతమంది కృషి చేస్తున్నారు? ఇవన్నీ భగవద్గీతలో పురాణాలు ఉన్నవనుకోండి, ఎక్కడ అంత దాకా వెళ్ళక్కర్లేదు. కానీ మంచి అలవాట్లు చేసుకోండి, రోజు దేవుని ప్రార్థించండి, ఈ కష్టాల నుంచి బయటపడండి. శుభం భూయాత్.